ఈ money saving బాక్స్లో మనీ ఎంత ఉన్నాయి అనేది గెస్ చేసి కామెంట్ చేయండి. నేను ఈ వీడియో లాస్ట్లో చెప్తాను ఈ మనీ ఎంత ఉన్నాయి అనేది. వీడియో లాస్ట్ వాటికి చూసేయండి. నాకు ఈ money saving అలవాటు ఎలా అలవాటైందంటే, నా చుట్టుపక్కల ఉన్న నైబర్స్ అందరూ చీటీ పాటేస్తారు నెలకు రెండు వేలు లెక్కన. నన్ను కూడా అడిగారు నెలకు రెండు వేలు వేయమని. నేను నెలకు రెండు వేలు వేయాలి అంటే కష్టమవుతుందని నేనైతే వేయనని చెప్పాను. నన్ను నేను టెస్ట్ చేసుకోవడానికి నెలకు వెయ్యి రూపాయల లెక్కన ఈ కిడ్డీ బాక్స్లో వేద్దామని ఫిక్స్ అయ్యాను. నేను వరుసగా ఒక సిక్స్ మంత్స్ వేసి ఉంటానేమో, ఐదు ఆరు నెలలు వేసి ఉంటాను వరుసగా ఒక వెయ్యి వెయ్యి రూపాయల లెక్కన. నేను శారీస్ బిజినెస్ చేస్తూ నెలకి వెయ్యి రూపాయల లెక్కన అయితే ఇందులో వేసాను. అలాగా డైలీ కూడా వేయలేదు. నేను టూ ఇయర్స్ నుంచి దాచుకున్న డబ్బులు ఇవి ఇప్పుడు తీయాల్సి వచ్చింది. మా హస్బెండ్ ఎలక్ట్రిక్ స్కూటీ కొన్న కొనాలని చెప్పాడు. అందుకని నేనైతే నా తరపున ఈ డబ్బులు అయితే ఇద్దామనుకుంటున్నాను. నా పాకెట్ మనీ నేను ఒక ఇరవై వేలు అయితే మా హస్బెండ్కి ఇచ్చాను. కిడ్డీ బాక్స్లో ఇరవై మూడు వేల ఆరు వందలు అయితే అయ్యాయి. ఇందులో ఒక ఇరవై వేలు మొత్తం కలిపి ఒక నలభై వేలు అయితే మా హస్బెండ్కి ఇచ్చాను. నేను మూడు వేల ఆరు వందలు నాకు ఇచ్చారు మా హస్బెండ్. ఇవి ఇందులో ఉన్నవి. మా హస్బెండ్ నన్ను అయితే ఏం డబ్బులు అడగలేదు, నేనే నా సొంతగా ఇవ్వాలనుకొని ఇచ్చాను. ఏదో చన్నీళ్ళకి వేనీళ్ళు తోడు అన్నట్టుగా ఎంతో కొంత యూజ్ అవుతాయి కదా నేను ఇచ్చే డబ్బులు అన్నట్టుగా అయితే ఇచ్చాను.